అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు, అందులోని విశేషాలు మనం చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. గంటకో మోసం, పూటకో వేషం, కొత్త కొత్త పద్ధతులతో మోసగిస్తున్న సైబర్ నేరగాళ్లు, బెదిరించి ప్రలోభపెట్టి డబ్బులు కొట్టేస్తున్న వైనం. వలపు వల విసిరి ఉచ్చులోకి లాగి దోపిడీ, అవగాహన అప్రమత్తతోనే నివారణ. అచ్చంగా వారు సిబిఐ లేదా ఈడీ అధికారిగా వ్యవహరిస్తారు. మీ వివరాలన్నీ చెప్పేస్తూ నిజమైన అధికారులే ఫోన్ కాల్ చేశారేమో అన్నట్లుగా నమ్మిస్తారు. మోసగాళ్ళనే అనుమానమే కలగకుండా వ్యవహరిస్తారు. అదంతా నిజమని నమ్మారో ఉచ్చులో చిక్కుకుపోయినట్లే, మీ బ్యాంకు ఖాతా ఖాళీ అయిపోయినట్లే. బ్యాంకు అధికారులమంటూ ఫోన్ చేస్తారు. కొన్ని వివరాలు చెబుతూ అవన్నీ మీవేనా అని ఆరా తీస్తారా తీస్తారు. నిజంగానే బ్యాంకు సిబ్బందే కాల్ చేశారేమోనని నమ్మి వారు అడిగినవన్నీ చెబితే క్షణాల్లో మీ ఖాతాలోని నగదులు ఊడ్చేస్తారు. ఇలా సైబర్ నేరగాళ్ళు గంటకో మోసకం మోసం మోసం సారీ పూటకో వేషం అన్నట్లుగా పెట్టరేగిపోతున్నారు. ఎప్పటికప్పుడు నేర విధానాలు మార్చేసుకుంటూ జనం మీద వల విసురుతున్నారు. ఇదండి పరిస్థితి. పార్సిల్లో మాదక ద్రవ్యాలు ఉన్నాయంటూ బెదిరింపులు. మేము ముంబైలోని కొరియర్ కార్యాలయం నుంచి మాట్లాడుతున్నామంటూ ఫోన్ చేస్తారు. మీ పేరుతో విదేశాల నుంచి ఓ పార్సిల్ వచ్చింది, అందులో మాదక ద్రవ్యాలు లేదా ఆయుధాలు, పాస్పోర్ట్లు ఉన్నాయని భయపెడతారు. అవి మీకు ఎలా వచ్చాయో చెప్పాలని బెదిరిస్తారు. కేసు దర్యాప్తు అధికారులతో మాట్లాడాలంటూ మరో వ్యక్తిని కాల్లోకి తీసుకుంటారు. ఆ వ్యక్తి సిబిఐ లేదా ఈడీ లేదా నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో అధికారులమంటూ పరిచయం చేసుకుని మరింత భయపెడతారు. ఇదండి సైబర్ నేరగాళ్ళు రకరకాలుగా చేసి మోసం చేస్తున్నారంట. జాగ్రత్తగా వ్యవహరించండి ప్రతి ఒక్కళ్ళను. నెక్స్ట్ మరో వార్తలోకి వెళ్తే, ఓబులాపురం గనుల్లో వైకాపా దొంగలు, సిబిఐ సీజ్ చేసిన ఇనుప ఖనిజం, వాహనాల చోరీ, ప్రైవేటు స్టీల్ ప్లాంటుకు లక్ష టన్నుల ఖనిజం విక్రయం, దర్యాప్తు సంస్థను మేనేజ్ చేసి విచారణకు అడ్డంకులు, తుక్కుగా చేసి వాహనాలు అమ్మకం, బయటపడుతున్న గత ప్రభుత్వ చీకటి కోణాలు. ఆంధ్ర కర్ణాటక సరిహద్దుల్లో వివాదాస్పద ఓబులాపురం గనుల్లో దొంగలు పడ్డారు. గతంలో సిబిఐ సీజ్ చేసిన ఇనుప ఖనిజాన్ని వైకాపా ప్రభుత్వ అండతో తోసే దోచేశారు. ఏకంగా లక్ష టన్నుల ఖనిజాన్ని గుట్టుచప్పుడు కాకుండా కాకుండా ప్రైవేట్ స్టీల్ ప్లాంటుకు విక్రయించి సొమ్ము చేసుకున్నారు. అడ్డుకునేవారు లేరన్న ధైర్యం, క్వారీలోకి రాజమార్గాలు వేసుకుని మరీ రేయింబవళ్లు తరలించారు. సిబిఐ సీజ్ చేసిన టిప్పర్లు, ప్రొక్లైనర్లు వంటి వాహనాలను సైతం తుక్కుగా మార్చి అమ్మేసుకున్నారు. ఇదండి గతంలో జరిగిందంట, గత ప్రభుత్వ హయాంలో. ఇరవై మూడు జిల్లాలకు కొత్త ఎస్పీలు. వైకాపాతో అంటకాగిన పలువురు అధికారులకు దక్కని పోస్టింగ్. భారీగా ఐపీఎస్ల బదిలీలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముప్పై ఆరు మంది ఐపీఎస్ అధికారులు, ఒక నాన్ క్యాడర్ ఎస్పీని బదిలీ చేసింది. ఇరవై మూడు జిల్లాల ఎస్పీలకు స్థానాలను కలిగించి స్థానచలనం కలిగించి ఆ స్థానాల్లో కొత్త అధికారులను నియమించింది. వైకాపాతో అంటకాగారనే ఫిర్యాదులు, విమర్శలు ఎదుర్కొంటున్న పలువురు ఎస్పీలను ఎక్కడా పోస్టింగ్ ఇవ్వలేదు. డీజీపీ కార్యాలయంలో రిపోర్టు చేయాలని ఆదేశించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యాలయ కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. కొద్ది రోజుల ముందే విజయవాడ, విశాఖపట్నం పోలీస్ కమిషనర్లను బదిలీ చేసి వారి స్థానాల్లో వేరే వారిని నియమించింది. ప్రభుత్వం చిత్తూరు ఎస్పీగా ఉన్న చందోలు మణికంఠ మినహా మిగతా అన్ని జిల్లాల పోలీసు అధికారులను కొత్త ప్రభుత్వం స్థానచలనం కలిగించింది. మంచి పని చేశారు. వీళ్ళ వీళ్ళదే ఇష్టరాజ్యం అన్నట్టున్నారు. అన్యాయంపై పోరాటంలో అలుపెరగని రఘురామ. కస్టడీలో చిత్రహింసలు పెట్టిన జగన్ బృందంపై ఫిర్యాదు, పోలీసు కేసు. ఏ అవకాశాలని వదులుకోలేని వైనం. మూడేళ్లుగా కోర్టుల చుట్టూనే. పోలీసు కస్టడీలో తనను చిత్రహింసలకు గురి చేసిన వారిపై మూడేళ్లుగా న్యాయ పోరాటం సాగిస్తున్న తెదేపా ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు తీరు రాజకీయ, పోలీసు న్యాయవర్గాల్లో చర్చనీయాంశమైంది. తనకు జరిగిన అన్యాయంపై ఆయన భిన్న మార్గాల్లో అలుపెరగకుండా పోరాడుతూనే ఉన్నారు. తాజాగా గుంటూరులోని నగరంపాలెం ఠాణాలో అప్పటి సిఐడి విభాగాధిపతి పివి సునీల్ కుమార్, నిఘా విభాగాధిపతి పిఎస్ పిఎస్ఆర్ ఆంజనేయులు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, సిఐడి అదనపు ఎస్పీ విజయపాల్, గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రజాపతిపై పీసీ ఐపీసీ మూడు వందల ఏడు హత్యాయత్నం సహా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఈ పరిణామాలను అవలోకనం చేస్తే రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగు అండి నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక నిర్ణయాలను ప్రశ్నించారని వైకాపా ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజుపై ఏపీపీసీఐడి పోలీసులు రెండు వేల ఇరవై ఒకటి మేలో రాజద్రోహం తదితర సెక్షన్ల కింద కేసు పెట్టారు. హైదరాబాద్లో ఉన్న ఆయన్ను మే పద్నాలుగున అదుపులోకి తీసుకుని గుంటూరులోని సిఐడి కార్యాలయానికి తరలించింది. రాత్రంతా చిత్రహింసలకు గురి చేశారన్నది ప్రధాన అభియోగం. ఇదండి పరిస్థితి. మెచ్చుకుంటున్నారు ప్రతి ఒక్కరిలోనూ. కార్యకర్తలపై అక్రమ కేసుల్ని తొలగిస్తాం, ఆరు నెలల్లోగా నామినేటెడ్ పోస్టుల భర్తీ, పెండింగ్ బిల్లులకు మోక్షం, స్థానిక సంస్థల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు పునరుద్ధరిస్తాం. ఈనాడు ముఖాముఖిలో తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు.
అభివృద్ధికి ఇక స్పీడ్ బ్రేకర్లు ఉండవు. మా ప్రభుత్వంపై ఇప్పటికే ప్రజల్లో నమ్మకం వచ్చింది. ప్రార్థనాలయాలు లేకపోతే నేరాలు పెరిగి జైళ్లు చాలవు. హరే కృష్ణ గోకుల క్షేత్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఓకే. విశాఖ మెట్రో సరికొత్తగా ఎన్హెచ్ఏఐతో కలిసి ముందుకు వెళ్లేలా ప్రణాళిక, ఆకృతుల్లో మార్పు. విశాఖ నగరం అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ప్రజా రవాణా సౌకర్యాన్ని మెరుగుపరిచేందుకు విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టుకు పట్టాలెక్కించనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు సూచనల మేరకు ఈ ప్రాజెక్టుకు సంబంధించి గత ఆకృతుల్లో అధికారులు కొన్ని మార్పులు చేస్తున్నారు చేయనున్నారు. నగరంలో జాతీయ రహదారుల సాధికారిక సంస్థ ప్రాధికారిక సంస్థ నిర్మించే పై వంతెనలకు అనుసంధానంగా మెట్రో డిజైన్లు ఉంచేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఓకే, అభివృద్ధి బాగానే ఉంది. ఉప ఎన్నికల్లో ఇండియా విజయం. విశాఖ మెట్రో సరికొత్తగా గంటకో మోసం పూటకో వేషం. ఓకే. నటుడు రాజ్ తరుణ్ కేసులో హైడ్రామా. ఆత్మహత్య చేసుకున్నానంటూ లావణ్య మెసేజ్. ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ లావణ్య మెసేజ్. న్యాయవాది సమాచారంతో స్పందించి కౌన్సిలింగ్ ఇచ్చిన పోలీసులు. సినీ నటుడు రాజ్ తరుణ్ కేసు రోజుకో మలుపు తిరుగుతుంది. కోకాపేటలో ఉంటున్న లావణ్య అనే యువతి తాను రాజ్ తరుణ్తో పన్నెండేళ్లుగా సహజీవనం చేస్తున్నానని, కొంతకాలంగా అతను ఓ సినీ నటికి దగ్గరై తనను మోసం చేస్తున్నాడని చేసిన ఫిర్యాదుతో నార్సింగి పోలీసులు రాజ్ తరుణ్తో పాటు నటి మాల్వీ మల్హోత్రా, ఆమె సోదరుడు మయంత్పై మయాంత్పై కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. దీనిపై దర్యాప్తు జరుగుతుంది. ఈ క్రమంలో శుక్రవారం అర్ధరాత్రి లావణ్య ఓ న్యాయవాదితో వాట్సాప్తో చాటింగ్ చేస్తూ కొద్ది రోజులుగా చోటు చేసుకుంటున్న పరిణామాలతో కుంగిపోయాను. తెలిసిన వారు నన్ను తప్పుపడితే తెలియని వారు ఎందరో ఎందరో సహాయం చేశారు. రాజు లేకుండా ఈ ప్రపంచంలో ఉండలేను. డ్రగ్స్ కేసులో మస్తాన్ అనే వ్యక్తి నన్ను పథకం ప్రకారం ఇరికించారు. అంతా ప్రణాళిక ప్రకారం చేస్తున్నారు. అందుకే ఆత్మహత్య చేసుకుంటున్నాను అని చెప్పారు. వెంటనే సదరు న్యాయమూర్తి డయల్ వన్ వన్ టూ ద్వారా సమాచారం ఇవ్వగా నార్సింగి పోలీసులు లావణ్య నివాసానికి చేరుకొని ఆమెకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఓకే, ఇరవై మూడు జిల్లాలకు కొత్త ఎస్పీలు అంటండి, దాని గురించి రాశారు, అక్కడ ఏం లేదు. అభివృద్ధికి ఇక స్పీడ్ బ్రేకర్లు ఉండవు. హరేకృష్ణ గోకుల క్షేత్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. మేం అంతకుముందు చేసిన కార్యక్రమాలన్నింటినీ గత వైకాపా ప్రభుత్వం అడ్డుకుంది. ఇకపై రాష్ట్రంలో అభివృద్ధికి అలాంటి స్పీడ్ బ్రేకర్లు, విధ్వంసాలు ఉండవు. అభివృద్ధిని కాంక్షించే అందరికీ అందరినీ ప్రోత్సహిస్తాం.
మంచి చేసేవారికి ఏపీ చిరునామాగా ఉంటుంది అని ముఖ్యమంత్రి చంద్రబాబు భరోసా ఇచ్చారు. అభివృద్ధి చేసే చేస్తే సంపద పెరుగుతుంది. ఒక శాతం గ్రోత్ రేట్ నమోదైతే ప్రభుత్వానికి పదిహేను వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఇంకా నేను అభివృద్ధి చర్యలు ప్రారంభించలేదు, కానీ చేస్తానని నమ్మకం అందరిలో వచ్చింది. ఓకే. జారుకుంటున్న అక్రమ అధికారులు, నైపుణ్యాభివృద్ధి సంస్థలో ఇప్పటికే పది మంది రాజీనామా. జారుకుంటారు జారుకుంటారు. వైకాపా కబ్జాదారుల నుంచి రక్షించండి, బాబు కాలేయ మార్పిడికి సహకరించండి, పాప ఇంజెక్షన్కు పదహారు కోట్లు అవుతుంది, సాయం చేయండి, సీఎం చంద్రబాబుకు బాధితుల వినతులు. తెదేపా కేంద్ర కార్యాలయంలో గ్రీవెన్స్కు పోటెత్తిన జనం. ఏ రోజన్నా ముఖ్యమంత్రి కార్యాలయంలో జనం పోటెత్తారు? జనం వచ్చే ప్రజా దర్బారు ఇలాంటి కార్యక్రమాలు గత ప్రభుత్వంలో చేపట్టారా? ఎంత దుర్మార్గులండి బాబు వాళ్ళ. అక్రమ కేసుల్లో నుంచి చట్ట ప్రకారం విముక్తి కలిగిద్దాం. వైకాపా ఎజెండా అరాచకమైతే మన మనది అభివృద్ధి, సుపరిపాలన. మరో పది పదిహేను ఏళ్ల పా తెదేపా అధికారంలో ఉండేలా పనిచేయాలి పార్టీ నేతలతో సీఎం చంద్రబాబు. ఓకే, మంచిది మంచిది. అభివృద్ధి కన్నా కావాల్సింది ఏముంది జనాలకు కూడా, అంతే కదా. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షులు ఏమైచ్చారో చూద్దాం. వీళ్ళ అక్కసు మాత్రం మామూలుగా ఉండదు. పేదలపై అక్కస్సు, అసైన్డ్ భూములకు హక్కులపై ఈనాడు వక్రభాష్యం. దళిత పేద రైతులకు యాజమాన్య హక్కులు ఇవ్వడం తప్ప. దశాబ్దాలుగా తమ భూములపై హక్కులు లేకుండా బతికిన పేద రైతులు, వారిని సంపూర్ణ భూ యజమానులుగా మార్చేందుకు అసైన్డ్ చట్టం తెచ్చిన వైఎస్ జగన్ ప్రభుత్వం. ప్రజాప్రతినిధుల కమిటీ విస్తృత అధ్యయనం తర్వాతే నిర్ణయం. ఇదివరకన్నడూ లేని విధంగా ఇరవై ఏడు లక్షల మంది రైతులకు లబ్ధి. తమ భూములపై హక్కులు వచ్చాక కొందరు రైతులు అమ్ముకుంటే మీకేంటి బాధ? మంచి ధర రావడంతో పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు, ఇతర అవసరాల కోసం విక్రయిస్తే తప్పేంటి? తల్లికి వందనంపై దొంగాట నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి దుష్ప్రచారం. తల్లికి వందనంపై దొంగాట అంటారు, ప్లస్ అసైన్డ్ భూములు అంటారు. మీరు చేసేదే తప్పుల తడకరా. మరలా మరలా దాన్ని అబద్ధాల రాతగా మరలా సాక్షిలో రాసుకొని జనాల దృష్టిలో ఇంకా చీప్ అవటం తప్ప మీరు చేసేదేమైనా ఉందా? ఇంకా చీప్ అవుతున్నారు జనాల దృష్టిలో. మీది ఒక మోసపూరితమైనటువంటి ప్రభుత్వం. సాక్షి కూడా ఒక దొంగ పత్రికలాగా మిగిలిపోవటం తప్ప ఏమన్నా ఉందా? సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో ఏపీ ముందడుగు. గత ప్రభుత్వంలో సీఎం జగన్ విప్లవాత్మక చర్యలే ఇందుకు కారణం. వాబ్బు వామ్మో, అంత జరుగుతుందా?
భారీగా ఐపీఎస్ అధికారుల బదిలీ, ఇక్కడ కూడా అదే రాశారు. ఓకే, పేదలపై అక్కసు అంట. మీకు జనాలపైన అక్కసు ఉందిరా బాబు, ఇంకా దోసుకు తిందామని చూస్తున్నారు. అస్తవ్యస్త విధానమే ప్రియం. చంద్రబాబు రాజకీయ క్రీడకు ల్యాండ్ టైటిలింగ్ చట్టం బలి. ల్యాండ్ టైటిలింగ్ చట్టం బలేంద్ర పిచ్చ సన్నాసి. ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఉండటం దరిద్రం అని చెప్పి అనుకునే జనాలు నిన్ను వ్యతిరేకించారా వెధవ, అది కూడా తెలుసుకోపోతే ఎలాగా. హామీల అమలెప్పుడు? నెలరాజా. సూపర్ సిక్స్ హామీలు అమలు అవుతున్నాయి, కంగారు పడకు జైలు రాజా. ఇవన్నీ సాక్షిలో చెత్తరాతలు. ఇక ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చింది అనేది ఒకసారి చూద్దాం. అరాచక ఐపీఎస్లకు షాక్, తొమ్మిది మందిని పక్కన పెట్టిన ప్రభుత్వం, సమర్థత నిష్పాక్షికతకు నిష్పాక్షికతకు పెద్దపీట, యువ అధికారులకు కీలక జిల్లాలు. ఓకే, శేషాచలంలో పెద్ద పుష్ప, వందల కోట్ల ఎర్రచందనం విదేశాలకు జగన్ ఏలుబడిలో సినీ ఫక్కీలో దోపిడీ. పుష్ప వచ్చాడంటండి. బాబు కాళ్లకు బంధమేలా ఒక కథనం రాశాడండి మన ఆర్బీకే గారు. వ్యక్తిగత దాడులొద్దు, వైసీపీ వాళ్ళు చేసిందే మనము చేయొద్దు, ఇదే కదా చెప్తుంది. తప్పు చేసిన వారిని చట్టపరంగా శిక్షిద్దాం, అసమ సమర్థులందరికీ నామినేటెడ్ పదవులు, అధికారంలోకి వచ్చామనే గర్వం వేడండి, పార్టీ ఆఫీసుకు రావడాన్ని సేవగా మంత్రులు చూడాలి, టీడీపీ నేతలకు చంద్రబాబు స్పష్టీకరణ. కాళ్ళు మొక్కే సంస్కృతి వద్దు, నాకు ఎవరైనా మొక్కితే నేను అదే పని చేస్తా. పార్టీ కార్యాలయంలో వినతి పత్రాలు స్వీకరించిన బాబు, రాజధాని నిర్మాణానికి విరాళాల వెల్లువ. నేడు రేపు భారీ వర్షాలంటండి. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం రేపటిలోగా అల్పపీడనంగా మారే మరో మారే ఛాన్స్. ఉత్తర కోస్తా తీరంలో బలమైన గాలులు, మత్స్యకారులకు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు. పచ్చకామెరలోడికి అంతా పచ్చగానే. బాబుకు తోక పార్టీ అనడం అవగాహన రాహిత్యం, జీవోకు క్లారిటీ ఇవ్వమనడం కొమ్మ కొమ్ము కాయడమా? తల్లుల పక్షాన నిలదీయం నిలదీశాం కాబట్టే ప్రభుత్వ వివరణ. ప్రతి బిడ్డకు పదిహేను వేలని జగన్ చెప్పడం నిజం. జలయజ్ఞం, సంపూర్ణ మద్య నిషేధం, ప్రత్యేక హోదాపైన ప్రచారం. వైసీపీపై షర్మిల మండిపాటు.
ఆప్కాస్లో ఆక్టోపస్ నిధులన్నీ కార్పొరేషన్ ఎండీ జల్సాలకే. జగన్ హయాంలో దొంగ బిల్లులతో సొమ్ముల స్వాహా. కేవలం జిరాక్స్ కాగితాలకే నెలకు పద్దెనిమిది లక్షల ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల సంస్థ నిధులతో సొంతానికి సెల్ ఫోన్. ఎండీ ఇంటికి పులస రవాణాకే నెలకు ఇరవై ఐదు వేల రూపాయలు. అవుట్సోర్సింగ్ సిబ్బంది సంక్షేమానికి ఆస్కాస్. కానీ వైసీపీ జగన్ మనుషుల అడ్డాగా మార్చేశారు. వేల కోట్లు కొట్టేశారు. పేదల ఇళ్ల నిర్మాణంలో భారీ దోపిడీ. ఆప్షన్ త్రీలో కాంట్రాక్టర్ల కుమ్ముడు. వైసీపీ నేతలు అస్మదీయులు దందా. పనులు ప్రారంభించకుండానే అడ్వాన్సులు. మూడు మూడు పాయింట్ ఐదు లక్షల ఇళ్ల బేస్మెంట్లకు రెండు వేల నాలుగు వందల యాభై కోట్లు. అలాగే లక్షలాది టన్నుల స్టీల్, సిమెంట్ కూడా. సగానికి పైగా ప్రారంభం కాని ఇళ్ల పనులు, పునాదులు వేసినవి నాసిరకమే. అడ్వాన్సులోనే రెండు వేల కోట్లు నొక్కుడు. అబ్బు, అదిగో జగన్నాథుడి ఖజానా. ఇవండి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. జై హింద్.